హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికి గుడ్ ఈవినింగ్. ఈరోజు చెప్పాలని విషయం ఏంటంటే, మన రెండవ ఛానల్ ఉందా, దానికన్నా ముందు పెట్టిన NANDIPATI VARI ONGOLE BULLS FARMER channel ఉందా, మొదటి ఛానల్ అది మనది నా ఎలిజిబిలిటీ అవుతుంది. దానికి మన అంతా ప్రాసెస్ అయిపోయింది. కానీ మీ ఆశీస్సులు నాకు ఉండాలని కోరుకుంటున్నా. ఈ వీడియో చూడండి, వీడియో చూస్తే నాకు ఒక త్రీ మినిట్స్ ఖచ్చితంగా చూడండి. చూస్తే నేను చెప్పేది ఏందో మీకు అర్థమవుతుంది. మన ఫస్ట్ ఛానల్ ఉందా, NANDIPATI VARI ONGOLE BULLS FARMER channel ఉందా, అది ఎలిజిబిలిటీ అయింది. ఇంకొకటి, మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలి. ఖచ్చితంగా ఈసారి monetization కావాలని కోరుకుంటున్నా. మీ ఆశీస్సులు, ప్రతి ఒక్క ఆశీస్సులు నాకు ఉండాలి, మీ మీ దీవెనలు నాకు ఉండాలని కోరుకుంటున్నా. ఇది మాత్రం వాస్తవం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు చెప్తున్న పేరు పేరున, ప్రతి ఒక్కరికి పేరు పేరున మీరు నన్ను దీవించండి, ఆశీర్వదించండి, మనస్ఫూర్తిగా దీవించమని కోరుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే, నా ఛానల్ ఎలిజిబిలిటీ కావడానికి చాలా కష్టపడ్డా. వాచ్ అవర్ అంతా కంప్లీట్ చేసిన, సబ్స్క్రైబరు ఫుల్ సబ్స్క్రైబర్స్ ఉంటారు, అంతా ఓకే. ఎప్పుడు రిజెక్ట్ అవుతుంది. ఈసారి ఖచ్చితంగా మీ ఆశలతోనే నా monetization కావాలని కోరుకుంటున్నా. సంతోషం అనేది నాకు దాంట్లో వస్తే కొద్దిగా నేను కూడా ఎంతోమందికి సాయం సాయం చేయాలనే తత్వం నాలో నుంచి వస్తుంది. అది ఎలిజిబిలిటీ కాంది మనం ఎన్ని చేసినా మంచి చేసినా అది మంచిగా ఉండదు. ఇంకొకటి, ఖచ్చితంగా మీ ఆశీస్సులు నాకు ఉండాలి ఉండాలి. మీ ఆశీస్సులతోనే నేను ఛానల్ కావా కావాలని ఎంతమంది కోరుకుంటున్నారో చూడండి. ఇంకొక ఇంకొక ఇలా టెస్ట్ ఉంది. ఒకసారి అవుతుంది, ఒకసారి కాదని నాకే టెన్షన్ వస్తుంది. ఎందుకంటే దగ్గర దగ్గర మూడు సార్లు అపీల్ చేసిన, మూడు సార్లు రీఅప్లై చేసిన, కాలే. అది మిస్టేక్ అయింది. అది ఎక్కడ మిస్టేక్ ఉన్నది నాకు అది తెలియదు ఫ్రెండ్స్. నిజంగా అది అది యూట్యూబ్ వాడు కూడా నాకు ఇలా మిస్టేక్ ఉంది శంకర్, ఇలా మిస్టేక్ చేశానని ఈ YouTube team కూడా నాకు తెలియపరచలేదు. నాకు ఏది ఎలా అంటే నాకు రెస్పాన్స్ రాలేదు. అయితే ఈరోజు ఏం చెప్తున్నానంటే, మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ అవడానికి నాకు అర్హత వచ్చింది. మళ్ళీ ఫిబ్రవరి ఎనిమిదికే ఉండినది, ఇలా నైన్ ఎలా సంతోషం దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ సంతోషం నాకు, ఇంకా అలా ఏం లేదు మిస్టేక్. అంటే నేను కొన్ని కొన్ని వీడియోలు ఎడిటింగ్ చేసిన, డిలీట్ చేసిన. అంటే కొన్ని వీడియోలు బై మిస్టేక్ సొసైటీ గురించి ఉండడం, సమాజం గురించి ఎస్ఆర్ చెప్పడం, అంటే మంచి చెడు చెప్పడం, అలాంటివన్నీ కొన్ని violation of the YouTube monetization policy కిందకి వచ్చినాయి అనుకొని నేను ఒక మూడు వీడియోల నాలుగు వీడియోలు డిలీట్ చేసిన. దానికి ఉన్న వాచ్ టైం మొత్తం పోయింది పోయింది పోయిన వెంటనే నేను ఏం చేయాలి ఏం చేయాలనుకుంటే ఒక ఛానల్ మళ్ళీ ఒకటి ఒక వీడియో అప్లోడ్ చేసిన. దానికి యూస్ అన్ని కమ్మినాయి. ఏమంటే నాకు ఎంత యూస్ తక్కువ వచ్చిందంటే టూ హండ్రెడ్ వ్యూస్ తక్కువ వచ్చింది నాకు. తక్కువ వస్తే ఇది అయిద్దా కాదా మళ్ళీ అంటే టూ హండ్రెడ్ వ్యూస్ అంటే ఆషామాషా కాదు, మనకి monetization ఎలిజిబిలిటీ కావాలి, మళ్ళీ బ్యాక్ వచ్చేస్తుంది మళ్ళీ ఛానల్ మళ్ళీ రేపులోనే అనుకున్నా. నాకు గైడెన్స్ కూడా చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు. నేనే సర్లే ఆలోచించిన, ఆలోచించి ఇంకా వచ్చినా ఒకటే రాకుండా ఒకటే అనుకున్నా. మళ్ళీ మళ్ళీ ఆలోచించిన, ఇంతలాక్కు వచ్చి మళ్ళీ వెనక పోవడం ఎందుకు, ధైర్యం కోల్పోతున్నా. రియల్ ఇది మాత్రం వాస్తవం, నేను ధైర్యం కోల్పోతున్నా. ఏం ధైర్యం కోల్పోతున్నా అంటే వస్తో రాదో వస్తో రాదో అని ధైర్యం కోల్పోతున్నా. కోల్పోయినా అంటే నాకు ఇంకొక ఆలోచన వచ్చింది. యూట్యూబ్లో సెర్చ్ చేసిన, ఇలా వాచ్ టైం తగ్గితే ఏం చేయాలంటే సెర్చ్ చేస్తే లాంగ్ వీడియో ఒకటి nine minutes, ten minutes, fifteen minutes అలాంటి వీడియోలు అలా అప్లోడ్ చేయి, ఆటోమేటిక్గా మనకి వాచ్ అవర్ కొద్దిగా చూసినా కూడా మనకి వాచ్ అవర్ యాడ్ అవుతుంది, మన ఛానల్ కూడా ఎలిజిబుల్ అవడానికి కూడా అవకాశం ఉంటుందని అలా కొన్ని YouTube team వాళ్ళు చెప్తున్నారు. చూసిన చూస్తే నాకు సంతోషం అనిపించింది. అని మళ్ళీ ఒక వీడియో అప్లోడ్ చేస్తే నాకు అంత ఎలిజిబుల్ అయింది, ఓకే అయిపోయింది. ఇంకా ఎంత ఎంత ఎన్ని గంటలు అంటే పన్నెండు గంటలు తక్కువ ఉంది, అంటే పన్నెండు గంటలు అయితే నాకు కంప్లీట్ అయిపోద్ది. అరే ఈ పన్నెండు గంటలు ఏం చేయాలనుకుంటే ఆలోచిస్తున్నా. ఆటోమేటిక్గా రేపు మార్నింగ్ కల్లా నా పన్నెండు గంటలు, రేపు ఈవినింగ్ సారీ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ కల్లా నా పన్నెండు గంటలు కూడా ఎలిజిబిలిటీ అవుతుంది. ఇది హ్యాపీ సంతోషమైన విషయం. అది అన్నీ కలిసి వస్తున్నాయి ఈసారి. కానీ monetization ఒక్కటే మనకి ఎలిజిబిలిటీ కార్డు అనేది ఒక్కటే బాధ నాలో తపన మాత్రం ఉంటుంది ఫ్రెండ్స్, ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే చాలా కష్టపడ కాబట్టి నా ఇది ఒక్కటి రావాలని కోరుకుంటున్నా. నీ ఎన్ని ఉప ఎన్ని చేసిన ఈసారి మాత్రం కొన్ని వీడియోలు డిలీట్ చేసిన వాస్తవం అది. కానీ డిలీట్ చేయడం ఒక ఒక ఒకవైపు రాంగు, ఒకవైపు రైటు. రాంగ్ అంటే మనకు ఉన్న వాచ్ టైం పోద్ది డిలీట్ చేయడం అంటే. అది దాన్ని అన్లిస్ట్లో కానీ సారీ ప్రైవేట్లో పెట్టాలి దాన్ని. ప్రైవేట్లో పెడితే నేను ఒక్కని మాత్రం చూడగలుగుతా, అప్పుడు నాకు వాచ్ టైం పోదు. అదొక్కటి మిస్టేక్ చేసి అనిపించింది నాకు, I'm sorry అదొకటి. మిగతాదంతా సేమ్ టు సేమ్ అంతా బాగానే చేసిన. నాలో ఉన్న భయం అది ఒక్కటే భయం ఫ్రెండ్స్, నిజంగా అవుతుందా కాదా అవుతుందా కాదా, ఇన్ని రోజులు కష్టపడ్డా. ఇంట్లో కూడా ఇంట్లో కూడా అంటారు చాలామంది ఫ్రెండ్స్, monetization అయిందా రా, monetization అయిందా బాబు అయిందా అంటే, అది ఎలిజిబిలిటీ కాదు, నేను ఏం చేసి చెప్పండి మీరే. ఇక చూద్దాం, ఈసారైనా కాకపోతే మన చేసే చేతులు ఏమని లేదు. ఖచ్చితంగా ఎలిజిబిలిటీ కావాలి మన channel, ninety nine percent eligibility కావాలని కోరుకుంటున్నా. మీరందరి ఆశీస్సులు కూడా నాకు ఉండాలి, ఎందుకంటే చాలా కష్టపడుతున్నాను, చాలా కష్టంతో కూడుకునే వీడియోలు చేస్తున్నాను కాబట్టి చాలా కష్టపడి నైన్ నైంటీ నైన్ పర్సెంట్ ఎంత కష్టపడుతున్నానని ప్రతి ఒక్క వీడియో నీకు తెలియపరిచిన, నేను చూపించినా కూడా మీరు చూశారు. అబ్బో ఇంత కష్టం ఉంటుందా అనుకుంటున్నా. అన్నీ నా ఓన్ వీడియోస్ మళ్ళీ అది కూడా అది నేను ఏదైనా ఎడిటింగ్ చేసి సెట్టింగ్ చేసి గ్రాఫిక్స్ పెట్టి అన్ని అన్నీ నాకు తెలియదు. ఓన్లీ నాకు వీడియో మాత్రం తీయటం అప్లోడ్ చేయడం తెలుసు నాకు. అలా ఒకటి మిస్ అయింది. ఇంక ఎడిటింగ్ ఉంటే బాగుండు, కానీ నాకు పద్నాలుగు వేల సబ్స్క్రైబర్స్ అది సంతోషం వాడికి నాకు. కానీ నాకు monetization ఒక్కటి కాలేదని ఒక చిన్న మైండ్లో ఉండిపోయింది. అదొకటే అదొక్కటే నాకు బాధాకరంగా ఉంది. అదొక్కటి నాకు అయితే సంతోషం ఉంటుంది, కానీ అదొక్కటి కాలేకపోయింది. అదొక్కటి నాకు బాధ. ఇది మాత్రం వాస్తవం ఫ్రెండ్స్. నిజంగా మీరు చూడండి, మీకు అర్థమైద్ది. అవుతుందేమో అవుతుందేమో అనుకున్నా, అదొక్కటి కాలేదు. చాలా బాధపడ్డా, ఎందుకు కావట్లేదా ఎందుకు కావట్లేదా అని. రియల్ ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే నాకు monetization అయితే పిచ్చిలేస్తుంది అసలు, ఎందుకు కావట్లేదు ఎందుకు కావట్లేదు అని. ఎవరు చెప్తోలు కాదు, గైడ్లైన్స్ లేదు, చెప్తోలు లేరు, మనకి ఏమీ లేదు. చూద్దాం ఈసారి నా monetization కాకపోతే ఇక దానికి ఉన్న వీడియో మొత్తం డిలీట్ చేసి మళ్ళీ కొత్తగా రీఅప్లోడ్ చేస్తే మళ్ళీ వస్తుందని ఆలోచన ఒకటి ఉండే. ఇప్పుడు ninety nine percent watch time add అయింది. ఇక ఈసారి అప్పుడు రీఅప్లోడ్కి నొక్కితే మా ఎలిజిబిలిటీ అవుతుందా కాదా, దానికి ఏమంటారు అది టైం, దానికి టైం సెన్స్ కూడా ఉంటుంది, అది కూడా నాకు ఉండాలి. కానీ ఇంకో ఇలా ప్రతి ఒక్కరు మీ ఆశీస్సులు ఉంటే మీ అందరూ పద్నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ ఆశీస్సులు నాకు ఉండాలి. ప్లస్ మళ్ళీ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీ ఆశీస్సులు నాకు ఉండాలని కోరుకుంటున్నా. అందరు నన్ను నందిపాటి వారి ఒంగోలు ఫార్మర్ ఛానల్ని ఎంతగానో దీవిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. అలాగనే నా ఛానల్ ముందుకు నడిపించమని కోరుకుంటున్నా. మన నందిపాటి వారి ఒంగోలు బుల్స్ ఫార్మర్ ఛానల్ పెట్టు కూడా టూ ఇయర్స్ అవుతుంది. లేకపోతే వన్ ఇయర్కే నాది వచ్చింది, నేను చూసుకోలేదు. మళ్ళీ ఇప్పుడు టూ ఇయర్స్ వన్ ఇయర్ మళ్ళీ టైం వేస్ట్ అయిపోయింది. నాకు వైలేషన్ వచ్చిందని అది ఉందని ఇదని మొత్తం మన ఛానల్ వెనక్కి వెళ్ళిపోయింది. చూద్దాం ఫ్రెండ్స్, చాలా కష్టపడ్డాను నేను మాత్రం వాస్తవం. ఎంత కష్టపడ్డాను అనేది నీకు వీడియోలో చూశారు. ఒకసారి నా వీడియో చూస్తే మీకు అర్థమైద్ది. పై పైన స్క్రిప్ట్ చేస్తే ఎవరికి ఏమీ అర్థం కాదు. మీరు చూడండి, దాన్ని ప్రతి ఒక్క వీడియోలో మీకు చెప్పేది నీకు ఏంటంటే, దాంట్లో చూస్తే నేను ఎంత కష్టపడ్డాను, అలా ఎంత కష్టంతో కూడుకుని ఉంటుంది, చాలా శ్రమతో కూడుకున్నది, ఎన్ని ఎన్ని ఉంటాయి అనేది అర్థమవుతుంది. చే చెప్తే అర్థం కాదు, చూస్తే అర్థమవుతుంది. వీడియో చూడండి ప్రతి ఒక్కరు. నన్ను దీవించండి, ఆశీర్వదించండి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మన ఛానల్ చాలా వరకు అయితే monetization అయితే నాకు చాలా సంతోషం ఉంది. ఈసారి ఖచ్చితంగా monetization కావాలి ఫ్రెండ్స్. నాకు రియల్ నాకు మస్తు ఇలా ఖుషి ఉంది. ఒకటి ఏంటంటే ఓకే నాది monetization ఎలిజిబిలిటీ అయింది, నేను వెళ్తున్నాను అన్నట్టు ఉంటుంది. మళ్ళీ మానిటేషన్కి రివ్యూకి వెళ్ళాక మళ్ళీ ఒక బాధ, ఐదో కాదు ఐదో కాదు ఐదో కాదు బాధ. చేద్దాం తప్పదు. ఈసారి ఖచ్చితంగా ఎలిజిబిలిటీ అయితే అనుకుంటున్నా. నైంటీ నైన్ పర్సెంట్ ఎలిజిబిలిటీ అయితే ఆశ నాకుండే ఉంటుంది ఉంటుంది ఖచ్చితంగా. ఇంకోటి మీ అందరు ఆశీస్సులు నాకు ఉండాలి ఫ్రెండ్స్. మనకు రాముడు భీముడు ఆశీస్సులు నాకు ఉండాలి, వాటిని కూడా మీరు గుర్తుపెట్టుకోండి.
మీరందరూ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఇది వాస్తవం వాస్తవం. నాకు ఎలిజిబిలిటీ అయ్యే ప్రతి ఒక్క వీడియో కూడా మీరు చూడండి. నా లాంగ్ వీడియో ప్రతి ఒక్కరు చూసి నాకు సమా నాకు సపోర్ట్ చేయండి. అలా నేను మంచి మంచి విషయాలు, కష్టపడే తత్వం గురించి నేను కష్టపడుతూ చూపించినా కూడా చాలా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా చూడండి. నేను ప్రతి ఒక్క వీడియోలో నేను ఎంత కష్టపడానో మీరు చూస్తూనే ఉంటున్నారు. కానీ టక్కన చూసి ఓహో అంతేలే అనుక ఒక నా మాట నీకు నచ్చకపోతే స్కి స్కిప్ చేసేయండి. ఇంక ఎంతగాని నేను చెప్పలేకపోతున్నాను. కొంచెం చూడండి ఫ్రెండ్స్. నాకు ఈ మధ్య మధ్యలో మ్యూజిక్ మ్యూజిక్ సెట్ చేయడం, ఎడిటింగ్ చేయడం నాకు రాదు. నాకు నాకైతే రాదు. మధ్య మధ్య ఎడిటింగ్ చేయడం అసలు రాదు, నాకు రాదు. ఆ ఎడిటింగ్ నేర్చుకోలేదు, అది రాదు నాకు. ఈసారి ఖచ్చితంగా నాకు ఎలిజిబిలిటీ అయితే ఓకే, monetization అయిపోతే మా సారీ మానిటేషన్ అయిపోతే ఖచ్చితంగా నేను చేస్తాను, తీసుకుంటాను, దాని గురించి నేర్చుకుంటాను. అది సినిమా ఎడిట్ ఎట్లా ఎడిటింగ్ చేయాలి, ఎట్లా అన్ని చేయాలని ఒక సిస్టమ్ తీసుకొని నేర్చుకుంటాను. తమ్నేల్ కూడా మంచిగా నీట్గా పెడతాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. నా వీడియో ప్రతి ఒక్క వీడియో చూడండి. ఎంత కష్టపడుతున్నాను అనేది మీకు తెలుస్తుంది. మీకు చూడు, మీరు చూస్తలేరు, నాకు అదే నాకు బాధ అనిపిస్తుంది. చూస్తూ ఎమ్మటే టక్ ఓకే రైట్ ఇంతలే అదే ముచ్చట సోది అనుకుంటాను. అది కాదు, ఫస్ట్ చూడండి. చూస్తే మీకు అర్థమైంది, నా కష్టం ఏందో మీకు తెలుస్తుంది, నా బాధ ఏందో మీకు తెలుస్తుంది, అంతే కదా. ఏం చూడండి చేయండి, ఓ ఇంతేనా అంతేనా అంటే ఎట్లా తెలుస్తుంది ఫ్రెండ్స్? మీరు ఆలోచించండి, అవునా కదా? ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాను, చాలా కష్టపడుతున్నాను, చాలా చాలా కష్టపడుతున్నాను. నా కష్టానికి ప్రతిఫలం వచ్చే టైం దగ్గరికి వచ్చినాక మీరు సపోర్ట్ చేయకపోతే నేను చేసేది ఏం లేదు. ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఎంత సపోర్ట్ చేస్తారనేది మీలో నుంచి వస్తుంది. మీలో నుంచి ఎంతమంది మా మన యూట్యూబర్ కూడా నాకు సపోర్ట్ చేయండి, ఆ టీం కూడా నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఆ దేవుడు కూడా నన్ను ఆశీర్వదించాలి, నన్ను ఆశీ మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలి. మన NANDIPATI vari ONGOLE BULLS FARMERని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ నా వీడియో చూస్తుండండి. ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. మిస్ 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 కాకుండా ఖచ్చితంగా మానిటేషన్ కావాలి. ఈసారి ఎలిజిబిలిటీ కావాలని కోరుకుంటే ఖచ్చితంగా ఎలిజిబిలిటీ కావాలి ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాను, చాలా చాలా కష్టపడుతున్నాను, ఇది మాత్రం వాస్తవం. నాకు కష్టానికి దగ్గర ప్రతిఫలం దక్కుతుంది అన్న టైంలో మళ్ళీ ఇది ఒకటి వచ్చింది. గుండె దడదడ కొట్టుకుంటుంది. ఈ టూ డేస్ దాకా నాకు మళ్ళీ ఖచ్చితంగా సెవెన్ డేస్ పడుతుంది ఆ రివ్యూ వచ్చేవరకు. ఆ రివ్యూలో సెవెన్ డేస్లో కాకపోతే మనం చేసేది ఏం లేదు, మళ్ళీ తలకాయ బాదుకోవాలి, అది అవుతుందో కాదు అని. అప్పీల్ అంటే సాధ్యం కాదు, ఓన్లీ రీఅప్లై వల్లనే అయిపోవాలి, అప్పీల్ వల్ల అయితే కాదు. ఇది మాత్రం వాస్తవం. అప్పీల్ వల్ల ఏ వీడియో అప్పీల్ వల్ల ఏ ఏది ఒక్కటి కాదు, వాస్తవం. అప్పీల్ వల్ల కాదు, monetization కాదు, తక్కువ రీఅప్లై వల్లనే ఖచ్చితంగా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ లాంగ్ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నన్ను ఇలాగనే ఆశ్రయించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye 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 bye.